ఆళ్వారెంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం. శ్రీశైలేశదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం గిరీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాम् అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాగమేనే అస్మద్గురోర్భగవతోస్కతయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితాయుపతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాम् ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రైకరం ప్రణమామి మూర్ధ్నా. భూతం సహస్రమహదాహ్వయభట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
నీలాతుంగస్తనగిరితటే
సుప్తమద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాగాం శృతినికలితంజ్ఞబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவையாண்டாள் அரங்கற்கு மன்னு திருப்பாவை பல்பதிகம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடியருள வல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கு என்ன விதி என்ன கிம்மாத்தம்
நான் கரவா வண்ணமே நல்கு.
మన బాలతిరుపతి అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ దేవస్థానమునందు ధనుర్మాస శ్రీవ్రతము అంగరంగ వైభవోపేతముగా భక్తులందరి చేతను భక్తి శ్రద్ధలతో ఆచరించబడుతూ ఉన్నది. ఈరోజు ఆరవ రోజు ఆరవ పాసురము. புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயில் வெள்ளை விழிசங்கென் பேரரவங்கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்புனை நெஞ்சுண்டு கள்ளத்தகடங்கலக்கரிய காலோச்சி வெள்ள தரவில் துகில வந்த வித்தினை உள்ளத்தை கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல அரியன்ன பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெம்பாவாய். ఓం నమో వెంకటేశాయ. మనము ఇప్పటి వరకు 5 పాసురము యొక్క తాత్పర్యములనంతా కూడా విని ఉంటాము, దాని యొక్క సారాంశాన్నంతా కూడా తెలుసుకున్నాము. అంటే ఒక కథారూపంగా చెప్పుకోవాలనంటే ఇప్పటి వరకు జరిగినది ధనుర్మాస మొదటి రోజు కన్నా ముందు రోజు అమ్మవారు వాళ్ళ యొక్క స్నేహితురాలందరినీ కూర్చోబెట్టుకొని యమునా నది తీరమునందు ఈ ఉన్నట్టుగా భావించుకొని ఆ శ్రీవిల్లిపుత్తూరు నగరములో ఇలాగా వ్రతము యొక్క విధానమును ఎవరు ఆచరించాలి, ఎటువంటి నియమములను పాటించాలి, దాని యొక్క ఫలితం ఏమిటిది, అలాగే ఈ మాటలు జరుగుతుండగానే వరుణదేవుడు వచ్చాడు, ఆయనకి ఎలాగ వర్షాన్ని కురిపించాలి అని చెప్పేసి అమ్మవారు ఆజ్ఞాపించారు. అలాగే అమ్మవారి యొక్క అవతార వైశిష్ట్యం అంతా కూడా మనము నిన్నటి రోజులతో పాటు 5 రోజులలో చాలా విషయములను తెలుసుకున్నాము. అంటే ఇప్పటి వరకు ధనుర్మాసము మొదటి రోజులోనే ఉన్నామన్నమాట. అంటే అమ్మవారికి విషయములంతా కూడా వాళ్ళ ఆ కన్యలందరికీ కూడా ఉపదేశించి ఆ రోజు రాత్రి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి బయలుదేరారనమాట. ఇంకా మరుసటి రోజు ప్రొద్దున్నే అంటే ధనుర్మాసము యొక్క మొదటి రోజున ఈరోజు అంటే 6వ పాసురము ఇలాగనే ప్రారంభం అవుతూ ఉందన్నమాట. అంటే గోదా అమ్మవారు నిన్న అనుకున్నట్టుగానే వాళ్ళ స్నేహితురాలందరినీ కూడా వెళ్ళి లేపడానికి ఒక్కొక్క కన్యను అంటే గోపికగా భావించినటువంటి ఒక్కొక్క కన్యను కూడా వెళ్ళి లేపడానికి వెళ్తూ ఉన్నారనమాట. అంటే ఒక్కొక్కరు ఇంటికి కూడా. అలాగే ఈరోజు మొదటి గోపికని లేపడానికి గోదా అమ్మవారు వెళ్ళారు. ఎలాగ లేపుతున్నారు అనేటువంటి, ఎలాగ మేలు కొలుపుతున్నారు అనేటువంటి విషయమే ఈ 6వ పాసురంలో మనం తెలుసుకోబోతున్నాము. పుల్లుం శిలంబినకాన్ అనంటే, పుల్లుం అనంటే పక్షులు, శిలంబినకాన్ అంటే పక్షులంతా కూడా రకరకాలుగా అంటే తెల్లవారుజామున లేచే సమయంలో పక్షులు రకరకాల శబ్దములు చేస్తూ ఉంటాయి కదా. శిలంబినకాన్ అంటే శబ్దములు అని అర్థం. అంటే పక్షులంతా కూడా తెల్లవారబోతుందని చెప్పేసి శబ్దములు మొదలు పెట్టాయంట. అలాగే పుల్లరగన్ కోయిల్, పుల్ అనన్నా కూడా పక్షిరాజు అని అర్థము. అరయన్ అంటే ఆ పక్షిరాజునే ఒక అధిపతిగా కలిగి ఉన్నటువంటి మన శ్రీమన్నారాయణుడి యొక్క గుడి యందు ఏం చేస్తున్నారంట? వెల్లై విలిషంగిన్ పేరరవం కేటిలయో అంటే సాక్షాత్ గరుత్మంతునే ప్రధానమైన వాహనముగా కలిగి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క గుడియందు తెల్లవారుజామున పూజలన్నిటినీ కూడా ప్రారంభం చేసే ముందుగానే చతుర్విధ వాద్యములు, శంఖభేర్యాది వాద్యములంతా కూడా మ్రోగిస్తారన్నమాట. అంటే చతుర్విధ వాద్యములంటే ఒకటి చర్మవాద్యములు, రెండవది వాయువుతో కూడి మ్రోగేటువంటి వాద్యములు, మూడవది తీగలతో వచ్చేటువంటి వాద్యములు, నాలుగవది కంచు మొదలగు తాళవాద్యములు అని చెప్పేసి 4 రకాల వాద్యములంతా కూడా మ్రోగిస్తారనమాట. దానితో పాటు శంఖాన్ని కూడా మ్రోగిస్తారనమాట. ఇక్కడ అదే చెప్తున్నారు, వెల్లై విలిశంగిన్ అని అంటే వెల్లై అంటే తెల్లగా ఉన్నటువంటి, విలిశంగిన్ అని అంటే మంచి శంఖము యొక్క పేర్ అరవం కేటిలయో అంటే ఈ శబ్దము చాలా చిన్న శబ్దం అయితే కాదంట, చాలా పెద్దగా వినిపిస్తూ ఉన్నాయంటారు. అంటే రవహ అని అంటే సంస్కృతంలో శబ్దము అని అర్థము. అదే పదము తమిళ్లో వ్యాకరణతో కూడి వచ్చేటప్పుడు అరవం అని వచ్చింది. ఎటువంటి శబ్దము అదే అంటే పేర్ అరవం అని చెప్పారు. అంటే చాలా పెద్దగా ఈ శంఖఘోషము వినపడింది. అంటే వినపడుట లేదా, కేటిలయో అంటే వినపడుట లేదా ఓ కన్యా, ఓ గోపిక అని చెప్పేసి అమ్మవారు మేలుకొలుపుతూ ఉన్నారనమాట. పిల్ల ఎళందిరాయ్, ఓ గోపిక లెమ్ము అంటే ఓ పిల్ల లేవు అని అని చెప్పేసి మేలుకొలుపుతూ ఉన్నారనమాట. తర్వాత మనము పొద్దున్నే ప్రతిరోజు కూడా లేవగానే భగవన్నామ స్మరణ చేయడం మన సనాతన ధర్మంలో ముఖ్యంగా చెప్పబడి ఉన్న విషయము. అలాగే ఇక్కడ అమ్మవారు సూక్ష్మంగా ఒక చిన్న విషయాన్ని కూడా తెలుపుతూ ఈ పాసురాన్నంతా కూడా చక్కటి వరుసలో అలంకరించారనమాట. అంటే పిల్ల ఎళిందిరాయ్ పేయ్ ముళై నంజుండే అంటే ఓ పిల్ల లెమ్ము, పేయ్ ముళై నంజుండు అని అంటే పూతన యొక్క హృదయమునందు పాలు తాగేటట్టుగా నటించి ఆ పూతన సంహారం ఎవడైతే గావించాడో, అలాగే కళ్ళ చగడం కలకళియ కాలోచి, కళ్ళ చగడం అనంటే దొంగచాటిగా ఒక బండి యందు చక్రస్వరూపముగా ఉన్నటువంటి ఆ శకటాసురుడిని కలకళిగ కాలోచి అన్నట్టుగా కృష్ణుడు ఆ శకటాసురుణ్ణి వధించాడనమాట. అంటే ఎలాగా కలకళిగానంటే ఆయన యొక్క పాదములను బాగా పైకి ఎత్తి, అంటే కాలు ఓచి బాగా పైకి ఎత్తి గట్టిగా ఒక తన్ను తన్నారనమాట. అంటే అంత చిన్న కృష్ణుడే శకటాసురుణ్ణి గట్టిగా కాలు పైకి ఎత్తి ఒకే ఒక తన్ను తన్నంత మాత్రానే ఆ శకటాసురుడు మరణించాడనమాట. ఆ విషయాన్ని ఇక్కడ అమ్మవారు చెప్పుతూ ఆ గోపికని మేలుకొలుపుతూ ఉన్నారు. తర్వాత వెళ్ళతరవిల్ తుగిలమర్ந்த విత్తినై, వెళ్ళతరవిల్ అనంటే క్షీర సముద్రమునందు, తుగిల్ అనంటే పడుకొని ఉన్నటువంటి, విత్తినై అంటే ఈ ప్రపంచమంతటికీ కూడా విత్తనము లాంటి వాడు అని చెప్పేసి శ్రీమన్నారాయణుణ్ణి కీర్తిస్తూ గోపికని లేపుతూ ఉన్నారనమాట. అంటే వెల్లత్తరవిల్ తుగిలమరంద విత్తినై అనంటే క్షీరసాగరములో పాము తలపు అంటే నాగపాము యొక్క తల్పముపై పడుకొని ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడు. ఎటువంటి శ్రీమన్నారాయణుడు ఆయన? ఈ ప్రపంచం అంతటికీ కూడా కారణభూతమైన వాడు, ఒక విత్తనములాగా ఉన్నటువంటి వాడు అని చెప్పేసి చెప్పుతూ మేలుకొలుపుతూ ఉన్నారు. తర్వాత ఉళ్ళత్తు కొండే మునివర్గళం యోగిగళం, అటువంటి నారాయణుణ్ణి పొద్దున్న అంటే ఈ తెల్లవారుజామున మునులు యోగులంతా కూడా స్మరిస్తూ ఉన్నారనమాట. అంటే మునులు ఏ రకంగా స్వామిని అర్చిస్తారంటే మనస్సు యొక్క మానసారాధన స్వరూపంగా స్వామిని అర్చిస్తారనమాట. అంటే మునులందరూ కూడా తపస్సు చేస్తూ మనస్సులో ధ్యానములో లగ్నమయ్యి ఆ పరమాత్మని ధ్యానించి మనస్సు యందే ఆరాధిస్తూ ఉంటారనమాట. తర్వాత యోగులు అని అంటే క్రియాస్వరూపంగా అంటే ఆ గుళ్ళో చేసేటట్టుగా అర్చనాది మార్గముల ద్వారా అర్చిస్తూ ఉంటారంట.
అలాగా మునులు యోగులంతా కూడా లేవంగానే మెల్ల ఎళుందరి ఎండ్ర పేరరవం అని చెప్పేసి చెప్తున్నారు. అంటే వాళ్ళందరూ కూడా లేవంగానే హరి హరి అని చెప్పేసి గట్టిగా నామ సంకీర్తనము చేస్తూ ఉన్నారనమాట. అంటే మునులు యోగులు కూడా మెల్లిగా లేచి హరి హరి అని చెప్పేసి గట్టిగా నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఉళ్ళం పుగుందు కుళిర్ందేలోర్ ఎంబావాయ్ అంటే ఇటువంటి శబ్దములంతా కూడా వినబడుతూ ఉంది కదా. అంత గొప్పటి నామము హరినామ సంకీర్తనమే చెవియందు వినబడుతూ ఉన్నది కదా. ఈ నామాన్నంతా కూడా విని నువ్వు చాలా చల్లగా, చాలా చల్లటి మనసు కలిగి నువ్వు మేలుకొల్పుము అని చెప్పేసి అమ్మవారు ఒక గోపికను లేపుతూ మేలుకొలుపుతూ ఉన్నారనమాట. అంటే మనం ఇందాక అనుకున్నాము, ప్రొద్దున్న లేచేటప్పుడు మనం ఆచరించాల్సిన నియమములలో భగవన్నామ స్మరణము చాలా విశేషమైనది, ఖచ్చితముగా చేయాల్సినవి అని చెప్పేసి అనుకున్నాము. అంటే ఈ పాసురములో అమ్మవారు చాలా విశేషంగా చెప్పారు. ఇది 6వ పాసురము. మనం ఉదయం లేవంగానే అనుకోవాల్సిన, అంటే భగవంతుణ్ణి స్మరించాల్సిన రకము కూడా 6 రకములుగా స్మరించాలంట. అంటే భగవంతుడి యొక్క 5 స్వరూపములు పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతారం అనేటువంటి 5 స్వరూపాలను తలుస్తూ చివరిగా గజేంద్ర మోక్షుడిగా వచ్చినటువంటి ఆ నారాయణుణ్ణి, ఆ హరిని కూడా తలుచుకోవాలంట ఉదయాన్నే లేవంగానే. ఇక్కడ ఈ గోపికని తెల్లవారున జామునే లేపుతూ అమ్మవారు ఈ విషయాలనంతా కూడా మనకి అందించారనమాట. అంటే ఇక్కడ చూడండి, విత్తినై అని చెప్పేసి ఈ లోకమంతటికీ కూడా కారణభూతంగా మూల స్వరూపముగా ఉన్నటువంటి ఆ పరస్వరూపాన్ని సంబోధించారనమాట. తర్వాత వెల్లత్తరవిల్ తుగిలమర్ంద విత్తినై అని చెప్పేసి వ్యూహ స్వరూపములో ఎలాగైతే మన స్వామి క్షీరసాగరములో పాము తల్పముపై యోగ నిద్రలో ఉంటారో ఆ స్వామిని ఇక్కడ స్మరించారనమాట. తర్వాత విభవము, విభవం అనంటే మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రామ రామ బౌద్ధ కల్కి మొదలగు దశావతార స్వరూపములను తలుచుకోవాలి కదా. ఆ విధముగా ఇక్కడ మన అమ్మవారు పేయ్ములై నంజుండే కళ్ళచ్చగడం కలక్కడియక్కాలోచి అని చెప్తున్నారు. అనంటే పూతన యొక్క సంహారము, తర్వాత శకటాసుర భంజనం చేసినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మని తలుచుకుంటూ, తర్వాత ఉల్లత్తు కొండు మునివర్గలం యోగిగళం అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మునులు ఎలాగా ఆరాధిస్తారని చెప్పేసి అనుకున్నాం కదండి. అంటే మానసారాధన చేస్తారు కదా. మనసులో ఎవరు ఉంటారు? ఈ ప్రపంచంలో ఎంతమంది జీవులు ఉన్నారో అందరు జీవుల యందు అంతర్యామిగా వారి వారి యొక్క బొటనవేలి అంత పొడవుగా జ్యోతి రూపముగా ఆ పరమాత్మ ఉంటాడు కదండి. అటువంటి స్వామిని స్మరిస్తూ వస్తున్నారు. చివరిగా అర్చావతారమూర్తిగా ఇక్కడ పుల్లరయ్యన్ కోయిల్ అని చెప్పేసి తలుస్తూ ఉన్నారు. అంటే ఆ గరుడ వాహనారూఢుడైనటువంటి ఆయన గుడిని తలుస్తున్నారు కదండి. ఇక్కడ అర్చావతారము, ఇంకా తర్వాత హరినామ సంకీర్తనమును తలుచుట చేత చివరిగా గజేంద్ర మోక్షమునకు వచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణుని కూడా అమ్మవారు దీని ద్వారా మన అందరికీ కూడా వివరిస్తూ ఉన్నారన్నమాట. అంటే ఈ పాసురమునందు ఈ గోపికని లేపడం మాత్రమే కాకోకుండా ప్రొద్దున లేవంగానే మనం ఎలాగా భగవంతుణ్ణి స్మరించాలి, పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార గజేంద్ర మోక్ష స్వరూపముడైనటువంటి ఆ భగవంతుణ్ణి ఎలాగా స్మరించాలనేటువంటి విషయాన్ని కూడా మనకి అందించారనమాట. శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందరిగై గోదాయై నిత్యమంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అంటారు.
என்னையா? ஓகே, கரெக்டாக தான் போயிருக்கு.